మధ్య ఒక పేచీ అయితే మొదలైందా గ్రౌండ్ లెవెల్లో ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి రాజకీయాల్లో ఎవరు శాశ్వత మిత్రులు ఉండరు, ఎవరు శాశ్వత శత్రువులు కూడా ఉండరు. అలాగని చెప్పి పొత్తు ఇక జీవితాంతం కంటిన్యూ అవ్వాలి పార్టీ ఉన్నంతకాలం అనేది కూడా లేదు. అలా ఉంటే కనుక ఇంకా కొద్ది దాన్ని అలా ఉండి కన్నా విలీనం చేసేసుకోవడం బెస్ట్. అలాగే ఉండదు. ఏదో రోజు తమ బలం పెరిగిన తర్వాత పొత్తు నుంచి బయటకు వచ్చి వాళ్ళు సెపరేట్గా వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఏ రాజకీయ పార్టీ అనుకుంటుంది, అంతే తప్ప జీవితాంతం అయితే కలిసి ఉండరు. ఇక్కడ అదే రాజకీయ పార్టీల మధ్య పొత్తులు ఎప్పుడు శాశ్వతం కాదు అనేది, అలాగని పొత్తులు ఎప్పుడు ఉండకూడదని కూడా లేదు, ఉండొచ్చు, ఎక్కువ రోజులు ఉండొచ్చు, అలాగని విడిపోకూడదు కూడా. ఏపీలో ప్రస్తుతం చూస్తుంటే కనుక రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఖచ్చితంగా ఈ పొత్తులు ఇలాగే ఉంటాయా, ఈ పొత్తు పెటాకులు అవుతాయా అనే చర్చ అయితే నడుస్తుంది. దీనికి కారణం ఏంటి అంటే గ్రౌండ్ లెవెల్లో టిడిపి జనసేన మధ్య అస్సలు పొసగట్లేదు. ఒక రకంగా భారతీయ జనతా పార్టీ మధ్య ఎలా ఉంది అనే